గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలా విషయాలు అయితే ఉన్నాయి. మెడికల్ కాలేజీలకు సంబంధించి అనుమతులు ఇచ్చారు. టీచర్లకు ఫేషియల్ రికగ్నైజేషన్కి సంబంధించింది. రవాణా శాఖలో పోస్టులు క్రియేట్ చేసి నింపుతాం. అట్లనే సీనియర్ లెక్చరర్లకు పదోన్నతులు, ఐఏఎస్లతో కూడిన ఒక కమిటీని ఏర్పాటు చేశారు. అట్లనే జీపీఓకి సంబంధించిన చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఖచ్చితంగా అయితే వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ చూడండి, Government of Telangana Office of the Chief Commissioner of Land Administration Hyderabad నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది. ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజు వచ్చింది. ఇది ఏంటంటే పూర్వ V R A, ex V R A, V R A, V R Os, పూర్వ విఆర్ఓ విఆర్ఏల నుంచి అప్లికేషన్లు తీసుకోండి. మళ్ళీ వాళ్ళకి అవకాశం ఇస్తున్నాం కాబట్టి వాళ్ళ నుంచి అప్లికేషన్లు తీసుకోండి. అప్లికేషన్లకు లాస్ట్ డేటు పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు అని నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ ప్రకారం ఇప్పుడు కొత్త వాళ్ళు ఇక్కడ ఇచ్చినటువంటి ఈ గూగుల్ ఫామ్లో ఎక్స్ విఆర్ఓలు విఆర్ఏలు మాత్రమే ఈ గూగుల్ ఫామ్లో నింపాలి వాళ్ళ డీటెయిల్స్. ఆ డీటెయిల్స్ నింపిన తర్వాత ఇది వరంగల్కి సంబంధించి ఎగ్జామ్ ఎప్పుడు పెడతారంటే ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు వీళ్ళకు జీపీఓలకు అట్లనే లైసెన్స్డ్ సర్వేయర్లకు ఎగ్జామ్ పెడతారు. అక్కడ అప్లికేషన్లు ఇవ్వాలి, ఎగ్జామ్ రాయాలి. ఆ తర్వాత జీపీఓకు సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉంటాయనేది వీళ్ళ రిజల్ట్ వచ్చిన తర్వాత ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఈ నెల లాస్ట్ వరకు రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంది. ఈ రిజల్ట్ ఇచ్చిన తర్వాత ఆగస్టు ఫస్ట్ వీక్లో మనకు క్లియరెన్స్ వచ్చే అవకాశం ఉంది. జీపీఓలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఎన్ని పోస్టులు నిరుద్యోగులకు వచ్చే అవకాశం ఉందనేది తెలుస్తుంది. చూడండి, ఉద్యోగుల సంఖ్యపై సమీక్షకు ఐఏఎస్ల కమిటీ, ప్రభుత్వ శాఖలు, విభాగాలు, స్థానిక సంస్థలు, కార్పొరేషన్లు, వర్సిటీల వారిగా పరిశీలన. ఇప్పుడున్న ఉద్యోగులు ఎంతమంది, వారి విధుల్లో మార్పులు చేర్పులు, కొత్త పోస్టుల ఆవశ్యకతపై సమీక్ష, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ వివరాల సేకరణ. అరవై రోజుల్లో ప్రభుత్వానికి నివేదిక. రాష్ట్రంలోని ఉద్యోగుల సంఖ్యపై ప్రభుత్వం దృష్టి సారించింది. శాఖలు, విభాగాలు, స్థానిక సంస్థలు, కార్పొరేషన్లు, విశ్వవిద్యాలయాల వారీగా సమీక్షించాలని నిర్ణయించింది. రాష్ట్రంలో మంజూరైన రెగ్యులర్ పోస్టులు, ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగుల సంఖ్య, ఇంకా మంజూరు చేయాల్సిన పోస్టులు, ప్రభుత్వ అవసరాల మేరకు ఉద్యోగుల విధుల్లో మార్పులు వంటి అన్ని అంశాలను సమీక్షించనుంది. ఇందుకోసం ప్రభుత్వం ఐఏఎస్ల కమిటీని ఏర్పాటు చేసింది. ప్రభుత్వం మాజీ ప్రధాన కార్యదర్శి సిఎస్, ప్రస్తుతం మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రం వైస్ చైర్మన్ అండ్ డైరెక్టర్ జనరల్గా ఉన్న ఏ శాంతికుమారి, విశ్రాంత ఐఏఎస్, వేతన సవరణ సంఘం కమిషన్ శివశంకర్, రాష్ట్ర ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా, సాధారణ పరిపాలన శాఖ కార్యదర్శి రఘునందన్ రావుతో ఈ కమిటీని నియమించింది.
ఇప్పటికే రాష్ట్రంలో ఉద్యోగుల సంఖ్య తక్కువగా ఉందంటూ వివిధ సంఘాలు ఆందోళన వ్యక్తం చేసినాయి. కొత్త జిల్లాలు, కొత్త జోన్లు, మల్టీ జోన్ల ఏర్పాటు తర్వాత ఉద్యోగులపై పనిభారం పెరిగిందని ఆరోపిస్తారు. ఆయా జిల్లాల అవసరాలకు అనుగుణంగా క్యాడర్ స్ట్రెంత్ను పెంచాలంటూ చాలా కాలం నుంచి డిమాండ్ చేస్తారు. మొదటి పీఆర్సీ లెక్కల ప్రకారం రాష్ట్రంలో నాలుగు లక్షల తొంభై ఒక్క వెయ్యి మూడు వందల నాలుగు పోస్టులు మంజూరైనాయి. ఇక రెండు వేల ఇరవైలో మొదటి పీఆర్సీ సమర్పించిన నివేదిక ప్రకారం మూడు లక్షల నూట డెబ్బై ఎనిమిది పోస్టుల్లోనే రెగ్యులర్ రెగ్యులర్ ఉద్యోగులు పనిచేస్తున్నారని వెల్లడించింది. దాంతో ఖాళీల సంఖ్య లక్షా తొంభై ఒక్క వెయ్యి ఉందన్నట్టు తేలింది. అప్పటి నుంచి ఏటా కొందరు ఉద్యోగులు పదవీ విరమణ పొందుతుండగా మరికొన్ని పోస్టులను ప్రభుత్వం భర్తీ చేస్తూ వస్తుంది. అంటే ఈ సంవత్సరం మే నెల ముప్పైవ తేదీ నాటికి రాష్ట్రంలో మూడు లక్షల యాభై ఆరు వేల నూట ముప్పై ఐదు మంది రెగ్యులర్ ఉద్యోగులు ఉన్నట్టు ప్రభుత్వం చెబుతుంది. ఇంకా లక్షా ముప్పై ఐదు వేల నూట అరవై తొమ్మిది పోస్టులు భర్తీ చేయాల్సి ఉంది. అయితే ఇప్పటికే మంజూరైన పోస్టులే సరిపోవడం లేదని కొత్త పోస్టులను మంజూరు చేయాలని సంఘాలు అడుగుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం రాష్ట్రంలోని మొత్తం ఉద్యోగుల వివరాలను సేకరించాలని నిర్ణయించింది. ప్రభుత్వ శాఖలు, కార్పొరేషన్లు, పబ్లిక్ సెక్టార్లు, స్థానిక సంస్థలు, సొసైటీలు, యూనివర్సిటీలోని ఉద్యోగులతో పాటు వివిధ సంస్థల్లో పనిచేస్తున్న కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ సిబ్బంది వివరాలు సేకరించి సమీక్షించే బాధ్యతను ఐఏఎస్ల కమిటీకి అప్పగించింది. శాఖల వారీగా ఉద్యోగుల సంఖ్య, మంజూరైన పోస్టులు, ఉద్యోగుల విధుల్లో మార్పుల కమిటీ సమీక్షించనుంది. ఆయా శాఖ ముఖ్య కార్యదర్శులను విభాగాధిపతులతో చర్చించి అరవై రోజుల్లో ఈ నివేదికను తయారు చేసి ప్రభుత్వానికి అందించాలి. అసలు కమిటీకి అప్పగించిన విధులేంది? ప్రభుత్వ శాఖలు, విభాగాధిపతులు, కార్పొరేషన్లు, పబ్లిక్ సెక్టార్ యూనిట్లు, స్థానిక సంస్థలు, సొసైటీలు, యూనివర్సిటీలు, ఇతర సంస్థలకు మంజూరైన రెగ్యులర్ పోస్టులు, ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగుల సంఖ్య, వీటిలో కొనసాగించాల్సిన పోస్టులు, ఖాళీల సంఖ్య, కొత్తగా మంజూరు చేయాల్సిన పోస్టులు, మార్పులు, ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా ఇతరత్ర అవసరాలపై సమీక్షించారు. తర్వాత కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ వంటి పోస్టులతో పాటు ప్రభుత్వ అనుమతితో తాత్కాలికంగా చేపట్టిన సిబ్బంది నియామకంపై సమీక్షించనుంది. మొత్తమున్న ఎన్ని పోస్టులు శాంక్షన్ అయినాయి, ఎంతమంది పనిచేస్తారు, శాంక్షన్ అయిన పోస్టులలో అసలు అవి ఉండాలా, కొన్ని పోస్టులు తీసేయాల్సిన అవసరం ఉంటుందేమో, అవన్నీ కూడా క్లియర్ సమీక్షించాలనేది ఈ కమిటీకి ఇచ్చినటువంటి బాధ్యతలు. సీనియర్ లెక్చరర్లకు పదోన్నతులు, ఎనభై ఐదు మందికి ప్రిన్సిపల్స్గా అవకాశం. రాష్ట్రంలో నాలుగు వందల ముప్పై ప్రభుత్వ జూనియర్ కాలేజీలు, పద్దెనిమిది ఏమో కొత్త కాలేజీలు. ఈ వారంలోనే ఇంటర్ బోర్డు కౌన్సిలింగ్. రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో ప్రిన్సిపల్ పోస్టుల ప్రమోషన్ ద్వారా భర్తీ చేసేందుకు ఇంటర్ బోర్డు అధికారులు చర్యలు చేపట్టారు. ప్రస్తుతం సీనియర్ లెక్చరర్ల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా వ్యవహరిస్తారు. ఇప్పుడు పూర్తిస్థాయి ప్రిన్సిపల్గా వ్యవహరించేందుకు మార్గం సుగమమైంది. దీనికి సంబంధించి రానున్న వారం రోజుల్లో ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల ముప్పై ప్రభుత్వ కాలేజీలు ఉన్నాయి. అందులో కొత్తగా ఏర్పాటు చేసిన పద్దెనిమిది ఉన్నాయి.
అయితే ప్రస్తుతం పాత కాలేజీల్లో ఉన్న ఎనభై ఐదు ప్రిన్సిపల్ పోస్టులను ప్రమోషన్ల ద్వారా భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సీనియారిటీ ఆధారంగా కౌన్సిలింగ్ నిర్వహించేందుకు లిస్టు సిద్ధం చేసింది. సీనియారిటీ ఆధారంగా ఆ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఎవరైనా విల్లింగ్ లేకపోతే సీనియారిటీ ప్రకారం తర్వాతి లెక్చరర్గా అవకాశం ఇస్తారు. ఈ వారం రోజుల్లోనే వన్ is to three నిష్పత్తిలో లెక్చరర్ల కౌన్సిలింగ్ నిర్వహించనున్నారు. అదనపు బాధ్యతలతో సతమతం. రాష్ట్రంలోని ప్రభుత్వ కాలేజీల్లో చాలామంది సీనియర్ లెక్చరర్లు ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా, ఒక ప్రభుత్వ జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్ రెండు మూడు కాలేజీల్లో ప్రిన్సిపల్గా అదనపు బాధ్యతలు నిర్వహిస్తారు. ఒక్క ఆదిలాబాద్ జిల్లాలోనే ఒక ప్రభుత్వ కాలేజీ ప్రిన్సిపల్ ఏకంగా మూడు నుంచి నాలుగు కాలేజీల్లో అదనపు బాధ్యతలు నిర్వహిస్తారు. ఒక్క కాలేజే కాదు, నాలుగు కాలేజీల్లో ప్రిన్సిపల్గా పనిచేస్తారు అన్నట్టు. పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రమోషన్ల ద్వారా పోస్టులను భర్తీతో చాలామంది అదనపు బాధ్యతలతో సతమతమయ్యే సీనియర్ లెక్చరర్లు, ప్రిన్సిపల్లకు ఊరట లభించనుంది. ఇక ప్రిన్సిపల్ పోస్టు వైపే మొగ్గు. జూనియర్ లెక్చరర్లు డిగ్రీ లెక్చరర్లుగా ప్రమోషన్లు ఇవ్వనున్నారు. పిహెచ్డి, నెట్ లేదా సెట్లో క్వాలిఫై అయిన వారు వీటికి అర్హులు. దీనికి సంబంధించిన క్వాలిఫైడ్ అభ్యర్థుల జాబితాను ఇంటర్ విద్యాశాఖ అధికారులు కాలేజీ విద్యాశాఖకు ఇటీవల అందించారు. జూనియర్ లెక్చరర్లకు ఐదేళ్లకోసారి పీఆర్సీ ఉండడంతో సీనియర్ సీనియర్లు ఎక్కువగా ప్రిన్సిపల్ పోస్టులకు వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. అదే డిగ్రీ లెక్చరర్ పోస్టులకు యూజీసీ వేతనాలు అయినందున పదేళ్లకు ఒకసారి వేతన సవరణ ఉంటుంది. అందుకే అభ్యర్థులు ఇటువైపు మొగ్గు చూపే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రభుత్వ జూనియర్ కాలేజీల ప్రిన్సిపల్ పోస్టులు ప్రస్తుతం మల్టీజోన్ పోస్టుగా ఉంది. దీన్ని తాజాగా స్టేట్ క్యాడర్ పోస్టుగా మార్చారు. గతంలో లెక్చరర్, ప్రిన్సిపల్ పోస్టులు మల్టీజోన్లో ఉన్నాయి. గతంలో ప్రిన్సిపల్స్ బదిలీల సమయంలో మాత్రం స్టేట్ లెవెల్గా నిర్వహించడం గమనార్హం. ఇక్కడ పీఆర్సీ ఐదు సంవత్సరాలకు ఒకసారి ఉందంటారు, కానీ ఏడు సంవత్సరాలు పడుతుంది. ఇక గురుకులాల్లో గొడ్డు చాకిరీ. గిరిజన విద్యా సంస్థలో దాదాపు పదిహేను వందల మంది పార్ట్ టైం టీచర్లు, ఐదు వందల మంది లెక్చరర్లు, నాలుగు వందల ఇరవై మంది కాంట్రాక్ట్ సిబ్బంది. గిరిజన విద్యా సంస్థలు తక్కువ జీతాలతో వేలాపాలా లేని విధులు, రెండు దశాబ్దాలుగా వేడుకుంటున్న జీతాలు పెంచడమైన ఉద్యోగ భద్రత లేని పార్ట్ టైమర్లు. ఇక్కడ ఏమైందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గిరిజన గురుకుల సంస్థల్లో దాదాపు పదిహేను వందల మంది పార్ట్ టైం టీచర్లు ఉంటూ, ఐదు వందల మంది లెక్చరర్లు, నాలుగు వందల ఇరవై మంది కాంట్రాక్ట్ సిబ్బంది, రెండు వందల మంది అవుట్సోర్సింగ్ సిబ్బంది పనిచేస్తారు. పార్ట్ టైం టీచర్లకు పద్దెనిమిది వేల రెండు వందలు, లెక్చరర్లకు ఇరవై మూడు వేల నాలుగు వందలు, కాంట్రాక్ట్ సిబ్బందికి పంతొమ్మిది వేల ఐదు వందలు, అవుట్సోర్సింగ్ సిబ్బందికి పదిహేను వేల ఆరు వందల వేతనం ఇస్తారు. రెగ్యులర్ లెక్చరర్స్ టీచర్స్కు ఒక లక్ష నుంచి రెండు లక్షల యాభై వేల వరకు వేతనాలు తీసుకుంటున్నప్పటికీ పార్ట్ టైం టీచర్స్ లెక్చరర్స్కి ఇరవై ఐదు వేల దాటకుండా స్వల్ప వేతనాలు మాత్రమే ఇస్తుండడం శోచనీయం. జీతాలు తక్కువ చెల్లిస్తూ విధులు మాత్రం రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా నిర్వహించాలని హుకుం జారీ చేయడం గమనార్హం. దీంతో కరికులంలో శ్రమదోపిడీ బట్టబయలవుతుంది. రెగ్యులర్తో పాటు పూర్తి స్థాయిలో సమానంగా విధులు నిర్వహిస్తున్న తమకు వేతనాలు పెంచాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని పార్ట్ టైం ఉద్యోగులు దాదాపు రెండు దశాబ్దాలుగా నెత్తి నోరు కొట్టుకొని రోదిస్తున్న ఏ ప్రభుత్వం పట్టించుకోవడం పాపాన పోలేదు. ఇక క్షణ క్షణం భయం భయంగా గిరిజన గురుకులాల్లో పనిచేస్తున్న పార్ట్ టైం ఉద్యోగులు రోజు రోజుకు రోజుకొకరు ఎక్కడో ఒక్కడ రకరకాల కారణాలతో ఉద్యోగాల నుంచి తొలగిపోతుండడంతో క్షణక్షణం భయంగా వీరు విధులు నిర్వహిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో రెగ్యులర్ టీచర్లు, లెక్చరర్ల భర్తీతో దాదాపు మూడు వేల మందిని పైగానే పార్ట్ టైం ఉద్యోగులను తొలగించడంతో వారు రోడ్డున పడ్డారు. వీరికి ఎటువంటి ఉద్యోగ భద్రత లేకపోవడం గమనార్హం. గిరిజన గురుకులాల్లో ఇరవై ఏళ్లకు పైగా పనిచేసే పార్ట్ టైం బోధన, బోధనేతర సిబ్బంది ఉండడం విశేషం. ఉద్యోగ భద్రత కల్పించకపోవడం, వేతనాలు కూడా పెంచకపోవడం, కొంత రిటైర్మెంట్కు దగ్గరగా కూడా ఉండడం గమనార్హం. ఏడాది ప్రభుత్వం గతేడాది ప్రభుత్వం జూనియర్ కాలేజీలో పనిచేస్తున్న దాదాపు ఐదు వేల మందికి పైగా కాంట్రాక్ట్ లెక్చరర్లను గత బీఆర్ఎస్ సర్కార్ రెగ్యులర్ చేసింది. రెండు వేల పద్నాలుగు ముందు పనిచేసిన ప్రతి ఒక్కరు రెగ్యులర్ అయ్యారు. పదేళ్ల సర్వీసు ఉన్న వాళ్ళు రెగ్యులర్ అయ్యారు. మరి అప్పటికే గురుకుల గిరిజన గురుకులాల్లో దాదాపు ఇరవై ఏళ్లకు పైగా సర్వీస్ పూర్తి చేసిన పార్ట్ టైం ఉద్యోగులు ఉన్నప్పటికీ గత ప్రభుత్వం కూడా వీరిపైన కనీసపు జాలి చూపించలే. గిరిజన గురుకులాల పార్ట్ టైం ఉద్యోగులు ఎంతగానో నష్టపోయారు. కనీసం కాంగ్రెస్ సర్కార్ అయినా మినిమం టైం స్కేల్ ఇస్తుందని గత పద్దెనిమిది నెలలుగా ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. ఇది గొడ్డు చాకిరి కాదా? రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన గురుకులాల్లో పనిచేస్తున్న పార్ట్ టైం టీచర్లు, లెక్చరర్లు, సిబ్బంది విధుల నిర్వహణలో వేలాపాలా పనే లేదు. వీరు ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకు బడికి వస్తే రాత్రి పది గంటలకు ఇంటికి పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఉదయం టిఫిన్ డ్యూటీ ఎనిమిది బావు నిమిషాలకే తరగతుల నిర్వహణ, మధ్యాహ్నం లంచ్ డ్యూటీ, సాయంత్రం స్నాక్స్ డ్యూటీ, మళ్ళీ రాత్రి ఏడింటి నుంచి పది గంటల వరకు నైట్ స్టడీ అవర్స్ పేరుతో duty, house madam duty, night staying duty, అవసరమైతే గేట్ డ్యూటీ కూడా వీరితో చేపిస్తుండడం గమనార్హం. బయట వేరే అవకాశాలు దొరకక చేసే గత్యంతరం లేక పార్ట్ టైం ఉద్యోగులు బతుకు బండిని భారంగా ఈడుస్తున్నారు. ఎవరికి చెప్పుకోలేక, చెప్పుకున్న సమస్య పరిష్కారం కాక సతమతమవుతారు. ఎవరైనా రెగ్యులర్ అధ్యాపకులు వస్తే అర్ధంతరంగా ఉద్యోగాల నుంచి తొలగించిపోవాల్సిందే. ఇది మొత్తానికి గిరిజన గురుకులాల్లో జరుగుతున్నటువంటి గొడ్డు చాకిరీ అని రాయడం జరిగింది, చూడండి. ఇక రవాణా శాఖలో పోస్టుల భర్తీకి చర్యలు, మంత్రి పొన్నం ప్రభాకర్. యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి రవాణా శాఖలో పలు పోస్టుల భర్తీకి చర్యలు తీసుకుంటున్నట్టు రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పారు, నిన్న చెప్పినటువంటి విషయం. ఇక మెడికల్ కాలేజీ మెడికల్ కాలేజీలకు అనుమతి పునరుద్ధరణ. రాష్ట్రంలోని ఇరవై ఆరు మెడికల్ కాలేజీల్లో మౌలిక వసతులు సరిగా లేవని ఇటీవల జాతీయ వైద్య మండలి నోటీసులు జారీ చేసింది. ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి అన్ని మెడికల్ కాలేజీలకు ఎన్ఎంసీ అనుమతి పునః పునరుద్ధరించింది. గతేడాది ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో లోపాలు గుర్తించిన ఎన్ఎంసీ జరిమానాలు విధించగా ఈ ఏడాది మాత్రం ఎలాంటి జరిమానాలు లేకుండా అనుమతి అయితే ఇచ్చింది.
టీచర్లకు ఫేషియల్ రికగ్నైజేషన్ హాజరు. పెద్దపల్లి జిల్లాలో పైలట్ ప్రాజెక్టు విజయవంతం, రాష్ట్ర వ్యాప్తంగా అమలుకు ప్రతిపాదనలు. ఏం చేశారంటే పెద్దపల్లిలో ఫస్ట్ పైలట్ ప్రాజెక్టు తీసుకున్నారు. అక్కడ సక్సెస్ అయిందని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని ప్రతిపాదనలు పంపారు. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉపాధ్యాయులందరికీ హాజరు విధానం మారుతుంది. త్వరలో ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా హాజరు తీసుకోనున్నారు. ఇప్పటికే ఈ విధానాన్ని పెద్దపల్లి జిల్లాలో పైలట్ ప్రాజెక్టు చేపట్టారు. అప్పుడు విజయవంతమైందని అధికారులు చెప్పారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని అమలు చేయాలని నిర్ణయించారు. ఇందుకు సంబంధించి ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపారు. ఈ ఏడాది నుంచే ఇది అమలులోకి వస్తుందని చెప్పారు. పద్దెనిమిదిలో టీచర్లకు బయోమెట్రిక్ హాజరు విధానం అమలు చేశారు. కోవిడ్ కారణంగా రెండు వేల ఇరవైలో ఎత్తేసారు. అప్పటి నుంచి స్కూల్ రిజిస్టర్ ద్వారా హాజరు తీసుకుంటున్నారు. హాజరు విధానంలో జవాబుదారీతనం పెంచేందుకు ఫేషియల్ రికగ్నైజేషన్ అమలు చేయాలని నిర్ణయించినట్టు అధికారులు తెలిపారు. ప్రతి పాఠశాల ప్రధానోపాధ్యాయుడి వద్ద మొబైల్లో ఫేషియల్ రికగ్నైజేషన్ యాప్ను ఉంచుతారు. టీచర్ పాఠశాల ఆవరణలో ముఖం చూపించి హాజరు ఇవ్వాలి. దీన్ని జిల్లా విద్యాశాఖ అధికారితో పాటు రాష్ట్రంలోని పాఠశాల విద్యా డైరెక్టర్కు అనుసంధానం చేస్తారు. దీని ద్వారా హాజరు విధానం పూర్తిగా సాంకేతికంగా తీసుకుంటారు. రాష్ట్ర స్థాయిలో ఆన్లైన్ విధానంలో ఉండే హాజరు విధానం వల్ల టీచర్ ఎన్ని గంటలకు స్కూల్కు వచ్చిండు, తిరిగి ఎన్ని గంటలకు వెళ్ళిండు అనే వివరాలు నమోదవుతాయి. ఇప్పటికే ఈ విధానాన్ని విద్యార్థులకు అమలు చేస్తారు. వివిధ శాఖల ఉద్యోగులకు దీన్ని వర్తింపజేశారు. అయితే దీన్ని పూర్తిగా నెట్ అనుసంధానం కావడం వల్ల మారుమూల గ్రామాల్లో సాంకేతిక ఇబ్బందులు తలెత్తే వీలుందని ఉపాధ్యాయ వర్గాలు అంటున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. ఈ వీడియో వల్ల మీరు కొంత ఇన్ఫర్మేషన్ పొందిరని నేను అనుకుంటున్నాను. ఒకవేళ పొందితే మాత్రం మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ డిఎస్సి కంటెంట్తో మన ఛానల్లో లైవ్ క్లాసెస్ కండక్ట్ చేసే అవకాశం ఉంది. Thank you.